జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, తల్లి, పంజరం లాంటి నీ కష్టమైన జీవితం నుండి నిన్ను బయటపడవేస్తాను. అశ్రద్ధ చూపకు, వెంటనే నేను ఏమి చెప్తున్నానో విను అని అంటున్నారు. ఈరోజు ఒక సబ్స్క్రైబర్ ఇచ్చిన మెసేజ్ చూద్దామండి. Thank you గురువు గారు, అమ్మ నేరుగా నాతో మాట్లాడింది, మీ సందేశంతో ఫుల్ హ్యాపీగా ఉంది, అమ్మ కోసం చూస్తున్నాను, జై వారాహి మాత, నమో నమః అని మనకి మెసేజ్ చేశారండి. చాలామందికి మన వీడియోస్ కనెక్ట్ అవుతూ ఉన్నాయండి. కాబట్టి తప్పకుండా అమ్మవారి కృప అనేది చాలామంది జీవితాల్లో కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. తల్లి, నీ పంజరం వంటి నరకమైన జీవితం నుంచి నిన్ను బయటపడవేస్తాను, అశ్రద్ధ చూపకు, వెంటనే విను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. వారాహి అమ్మవారు మనకు ఏమి చెప్పబోతున్నారో అమ్మ మాటల్లోనే విందామా అండి. బిడ్డా, ఇప్పుడే విను, నీ జీవితాన్ని బంగారంలాగా చేస్తాను. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటానమ్మా. నన్ను దాటి నువ్వు ఒక అడుగు కూడా ముందుకు వేయలేవు, అది నీకు కూడా తెలుసు కదా. నేను నీ కోరికలను గుర్తుపెట్టుకొని నెరవేరుస్తాను. నీ సమస్యల సుడిగుండం నుండి నిన్ను బయటికి లాగుతాను అమ్మా. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నాకు అర్పిస్తారో వారు కోరిన ప్రతీదీ కూడా నేను తీరుస్తాను. నిజమైన భక్తితో ప్రార్థిస్తే ఆ భక్తికి మెచ్చి నేను నీకు కాపలాగా ఉంటాను. నీకు ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే నిరుత్సాహపరచకుండా అన్నిటినీ నాకు అప్పగించు, మిగతాది నేను చూసుకుంటాను తల్లి. పంజరం లాంటి నీ జీవితానికి స్వేచ్ఛను అందించడానికే నేను ఉన్నాను తల్లి. కాబట్టి ఈ రోజు నుంచి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని నా పాదాల వద్ద వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఒకవేళ నువ్వు అలా చేయకుంటే ప్రతి క్షణము కూడా నీవు వాటిని తలుచుకొని బాధపడుతూ ఉంటే నీవు భయానికి లోనవుతావు. అలాంటి సమయంలో నీకు ఏమి చేయాలో తెలియక అయోమయం కూడా అయిపోతున్నావు. అసలు ఇవన్నీ నీకు అవసరమా చెప్పు? లేదు కదా బిడ్డ. కాబట్టి అన్నిటినీ నాకు అప్పచెప్పు. ఒక్క విషయము చెప్పు బిడ్డ, నీకు అనవసరమైన ఆలోచనలు ఎందుకు? నీ భవిష్యత్తు గురించైనా దాని గురించి ఎందుకమ్మా దిగులు పడటం? ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాను అని మాట ఇస్తున్నాను తల్లి. సరేనా? సంతోషమేనా? ఇకనైనా నీ ఆలోచనలు పక్కన పెట్టి నువ్వు ఇలా బాధపడటం వల్ల నీతో పాటు నీ కుటుంబం కూడా బాధపడుతుంది అని తెలుసుకో, గుర్తుపెట్టుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండు. నీపై నీవు పూర్తి నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీకు ధైర్యం రెట్టింపు అవుతుంది బిడ్డ. నా వారాహి అమ్మ నాతోనే ఉంది, అమ్మ అంతా మంచే చేస్తారు అని నమ్ము. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది. అనవసరమైన విషయాలను మనసులో పెట్టుకొని పదే పదే దాన్ని తలుచుకుంటూ కుమిలిపోతూ ఉన్నావు. ఆ విషయం ఇతరులకు చెప్పాలన్నా భయమే, అది చెబితే ఎదుటివారు ఏమంటారో అని భయమే, జరిగేది భయమే, ఏమి జరగబోతుందో అని భయమే, ఏదైనా ప్రయత్నించాలి అంటే భయమే. ఇలా ప్రతి క్షణం ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఎలా చెప్పు? ముందు నీవు నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టి నీ విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. భయంపై నువ్వు గెలువు. ఆ గెలుపే నిన్ను అత్యంత ఉన్నత శిఖరాలకి నిన్ను తీసుకువెళ్తుంది బిడ్డ. అప్పుడు నీకు అన్నీ సొంతమవుతాయని నీకే అర్థమవుతుంది. అప్పుడు ఈ బాధలన్నీ కూడా నేనే పడ్డానా అనే విషయాన్ని నువ్వు చూసి నీలో నువ్వే నవ్వుకునే రోజు వస్తుంది. జీవితం అనే చిన్న పుస్తకం చూసి అంత భయపడుతున్నావు. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చూడు, చదివి చూడు, నీవే ఆనందిస్తావు. ఎందుకంటే నీవు బాధపడేంత భయపడేంత దానిలో ఏమీ లేదు. నీవు ఆనందంగా ఉండాలని నీకైన మంచి రోజులు నేను ఆ పుస్తకంలో రాసి ఉంచాను. ఒక్కసారి చదువు, నీకే తెలుస్తుంది. నన్ను నమ్మిన నా బిడ్డలకు అసలు చెడు ఎలాగా జరగనిస్తాను చెప్పు. ఇప్పుడు వచ్చిన ఈ చిన్న చిన్న కష్టాలు జీవితంలో నీవు ఎలా ఉండాలో అనేది నీకు నేర్పిస్తుంది. ఈ కష్టాలు, ఈ కన్నీరు ఇవన్నీ కూడా జీవితంలో నీకు ఒక మంచి మార్గాన్ని నిర్దేశిస్తాయి. ఇక నీ భయాన్ని విడిచిపెట్టు. నీవు కోరిన మంచి జీవితం, నీదైన జీవితం నీకు దక్కబోతుంది. నమ్మకంతో ఉండు బిడ్డ. నీ వారాహి అమ్మ మాటలన్నీ కూడా నిజం చేస్తాను, నిజం చేసి చూపిస్తాను కూడా. ఎప్పుడు అంటే నీవు ఈ భయాన్ని వదిలివేసినప్పుడు. నన్ను నమ్మిన నీకు అంతా మంచే జరిగేలాగా చేస్తాను. చిన్నపిల్లల వంటి మంచి మనసు నీది. ఆ మంచి మనిషికి చెడు ఎందుకు జరుగుతుంది? అసలు నేను జరగనిస్తానా చెప్పు? ఇక ఏమాత్రం భయపడకు. నేను నీకు తల్లి స్థానంలో నిలబడి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. ముందు నమ్మకాన్ని పెంచుకో, విజయాన్ని సొంతం చేస్తాను. ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీకైన జీవితం, నువ్వు కోరుకున్న మంచి జీవితం అందిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు బిడ్డ.
నీవు నమ్మకాన్ని కోల్పోవద్దు. నేను నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు బాధ అనేది అవసరం లేదు. అర్థమైంది కదా? ఇకనైనా సరే పంజరం వంటి నువ్వు ఫీల్ అవుతున్న ఆ పంజరం నుంచి బయటికి వచ్చే అంతా మంచి జరిగేలాగా చూసుకోవటానికి నీ vaarahi Amma ఉందన్న ఒక్క నమ్మకాన్ని బలంగా నమ్మి ముందడుగు వెయ్యి. విజయాన్ని నీకు సొంతం చేస్తాను అని వారాహి అమ్మవారు మంచి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు మరొక మంచి వీడియోతో మంచి సందేశంతో మీ ముందుకు వస్తాను. జై వారాహి మాత, జై జై వారాహి మాత.